హాయ్ అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? మేము హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఐకియా షోరూమ్కి వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది ఐకియాలో, అంటే మనకి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు యూజ్ అయినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళామండి ఐకియాకి అయితే. మా తోడుకోడలు వాళ్ళు, మా అత్తగారు వాళ్ళు, మా మమ్మీ, మా బ్రదరు, మా అక్క వాళ్ళు, చిన్ను అందరం కలిసి వెళ్ళామన్నమాట ఐకియాకి. మేము లాస్ట్ టైం వెళ్ళాం కానీ బెడ్షీట్స్ అవి ఒక్కటే తీసుకొని వచ్చేసామన్నమాట, ఏం తీసుకోలేదు ఎక్కువ ఏమి. సో అందుకని కొన్ని ఐటమ్స్ కొనుక్కోవాలనేసి వెళ్ళామన్నమాట. ఇది ఎంట్రన్స్, కార్ ఎంట్రన్స్ వెళ్ళేదన్నమాట. పార్కింగ్ ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్, కింద బేస్మెంట్ 1, బేస్మెంట్ 2 ఉంటాయన్నమాట కింద పార్కింగ్ చేసుకోవడానికి. సో ఇదైతే చాలా పెద్దది, మనకి వన్ డే పడుతుంది అనమాట నిదానంగా చూసుకోవడానికి. మనకి ఐకియాలో మొత్తం ఉంటాయన్నమాట. అంటే కిచెన్ వేర్ అని ఇట్లా మొత్తం మనకి బెడ్రూమ్స్ సంబంధించినవి కానీ, బెడ్స్, డైనింగ్ టేబుల్, మొత్తం మనకి ఆల్మోస్ట్ అన్ని షాపింగ్ అంతా కూడా ఇక్కడే దొరుకుతుంది అనమాట ఐకియాలోని. వేరే దగ్గరికి ఏమీ వెళ్ళకుండా మనకి ఇంకా ఫుడ్ కూడా ఇక్కడే దొరుకుతుంది. చూసారా, కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసుకున్నాము. కార్ పార్కింగ్ కూడా మనకి బాగా స్పేషియస్ గా బాగుంటుంది అనమాట చేసుకోవడానికి కూడా. సో ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్దాము. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి వెళ్ళాలి. లోపలికి వెళ్ళే ముందర చెకింగ్ నార్మలే కదండి, మన దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ అవి ఉంటే అవన్నీ కూడా మనకి స్కాన్ చేస్తారు, మనకు కూడా చెకింగ్ చేస్తారనమాట. అది ఎక్కడికి వెళ్ళినా కామన్ అది చెకింగ్ అయితే. సో మేమైతే ఇంకా లోపలికి వచ్చేసాము. ఎక్సలేటర్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మనకి ఏ ఫ్లోర్లో కూడా మనకి మ్యాప్ ఉంటుంది, ఆ మ్యాప్ ప్రకారం వెళ్ళిపోవచ్చు అనమాట. నెంబర్స్ ఉంటాయి, ఎటువైపు వెళ్తే 1 to 10 ఇటువైపు ఉంటాయి, అట్లా మ్యాప్ ఉంటుంది. మ్యాప్ని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి ఎక్కడైనా అడగాలంటే కూడా మనకు అక్కడ ఉంటారు, వేరే పనిచేసే వాళ్ళు ఉంటారు కదా వర్కర్స్, వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తారనమాట. ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్ అనమాట. మనం అలసిపోయి షాపింగ్ చేసి అలసిపోయి వస్తే మనం ఫుడ్ తినాలి కదా, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అనమాట. యాక్చువల్లీ కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే ఇంటీరియర్ డిజైన్ తక్కువ బడ్జెట్లోనే కంప్లీట్ చేసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకి ఈ ఐకియా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా మనకు డిస్ప్లే శాంపిల్స్ ఉంటాయి. లివింగ్ రూమ్ అని, dining, kitchen, bedroom, bathroom, wardrobes and storage, children bedroom, ఇలా మనకి అన్ని డిస్ప్లే పెట్టి ఉంటారనమాట. ఈ డిస్ప్లేలో మనకి ఏమైనా తీసుకోవాలి నచ్చితే గనక ఒకవేళ అక్కడ మనకు 11th సెక్షన్లో ఐకియా ఫర్ బిజినెస్ అని ఉంటుంది. వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారనమాట.
ఒకవేళ మీరు డైనింగ్ టేబుల్ తీసుకోవాలనుకోండి, డైనింగ్ టేబుల్ కానీ బెడ్రూమ్లో కాట్ కానీ అట్లా ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు ఇంట్లో మెజర్మెంట్స్ తీసుకొని వచ్చేసారంటే మీకు షాపింగ్ చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మళ్ళీ మరి సెలెక్ట్ చేసుకొని ఇంటికెళ్ళి సరిపోకుండా అట్లా లేకుండా ఈజీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. మనం అక్కడ ఏ ఏ పర్చేస్ చేసుకోవాలంటే కూడా దాని మీద ఆల్రెడీ ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయన్నమాట. ఆ ప్రైస్ ట్యాగ్స్ చూసుకొని మనం తీసేసుకోవచ్చు. సోఫా సెట్స్ కానీ ఇవన్నీ చూస్తున్నారు కదా, మొత్తం మనకు ఒక ఐడియా రావడం కోసమని సెట్ చేసి పెడతారనమాట. బెడ్రూమ్స్ కానీ కిచెన్స్ కానీ లేదంటే మనకి ఎక్కడైనా సరే చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్ ఎట్లా డిజైన్ చేసుకోవాలి అని మనకు కొంతమందికి ఐడియా ఉండదు కదా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి. సో వాళ్ళకైతే నీట్గా డిజైన్ చేస్తారనమాట. దాన్ని చూసి మనం ఒక ఐడియా వచ్చేస్తుంది. ఐడియా కోసం వాళ్ళు డిస్ప్లే పెడతారనమాట. ఇది చాలా నచ్చింది ఈ టైప్ అయితే మనకి. ఇక్కడ చూస్తున్నారు కదండి, బాల్కనీ ఎంత నీట్గా సెట్ చేసి పెట్టేశారు. ఒక ప్లాంట్స్ పెట్టేశారు, ఒక టీపాయ్ వేశారు, 2 చైర్లు వేసేసారు. అంత నీట్గా లుక్ వచ్చేసింది అనమాట. సో ఇట్లా అన్ని కూడా అరేంజ్ చేసి పెట్టేస్తారు. మనకి ఏదేది కావాలో అవన్నీ కూడా మనం చూసుకొని పర్చేజ్ చేసేసుకోవడమే అనమాట. సో ఈ తర్వాత మనం ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళిపోదాము. అసలు ఇవైతే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి. దూరం నుంచి చూస్తే రియల్ గా ఉన్నట్టు ఉన్నాయన్నమాట. అంటే సపరేట్ రేట్లు ఉంటాయన్నమాట. అంటే ఫ్లవర్స్ వేరే రేటు, వాజెస్ వేరే రేట్ అనమాట. మనకి రెండు సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు. సో ఇట్లా ఉన్నాయన్నమాట మొత్తం కూడా. ఇక్కడ అన్ని కూడా మనకి స్టోరేజ్ చేసుకోవడానికి ఇవి ఉన్నాయన్నమాట. అంటే మన బుక్స్ అవి పెట్టుకోవడానికి అలమార్లు అన్నమాట. మనకి దేనికి అలమార్లు కానీ లేకపోతే కిచెన్లో పెట్టుకోవడానికి ఏవైనా గాజు అవి ఉంటాయి కదా, అట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఒక సైడ్ అన్ని ఇవి పెట్టేశారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి. ఈ చైర్ చూసారా ఎంత బాగుందో, కూర్చుంటే కూడా చాలా కంఫర్ట్గా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. సో ప్రైజెస్ అయితే అక్కడ ఎవరిని అడిగే పనే ఉండదన్నమాట. సేమ్ దాని మీద ఎంత ఉందో అంతే ఇచ్చేస్తారు. ఒకవేళ డిస్కౌంట్ అవన్నీ ఏమన్నా ఒకవేళ పెడితే కనుక అక్కడ ఆల్రెడీ రాసింటారు అనమాట ఆఫ్టర్ డిస్కౌంట్ అని కూడా. ఇటు పక్కన చూసారా బెడ్రూమ్ ఎంత నీట్గా సెట్ చేసి పెట్టారో. Bed, night lamp and storage ఒక ఇది పెట్టేశారనమాట, అలమార్ లాగా నీట్గా ఉంది చూడ్డానికి కూడా. ఇట్లా సెట్ చేసుకోవచ్చు అని మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది కదా. సో ఇట్లా కార్డ్స్ కానీ దాని మీద బెడ్స్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంటాయి అన్నమాట. మనం చూసి తీసుకోవాలి. స్ప్రింగ్ టైప్ అనా లేకపోతే స్పాంజ్ టైప్ అని ఇట్లా రకరకాలు ఉంటాయి కదా పరుపులు. అట్లా మనం చూసి అన్ని సెట్ చేసి తీసేసుకోవడమే అనమాట. ఇక్కడ మనకి బెడ్రూమ్స్ ఒక 2-3 శాంపిల్స్ పెడతారనమాట. ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్క మోడల్లో పెడతారు. ఒక్కొక్క కాస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. ఇందాక నేను చూపించింది ఒక వెరైటీగా ఉంది, ఇప్పుడు వేరే వెరైటీగా ఉంది కదా. అట్లా ఒక్కొక్కటి ఒక మోడల్లో అరేంజ్ చేసి పెడతారనమాట.
ఇక్కడ చూసారు కదండి, రీడింగ్ టేబుల్ అవన్నీ కూడా పెట్టారనమాట. దీంట్లో సెట్ చేసిన దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేట్స్ అనమాట. అంటే బెడ్ ఒకటి రేటు, మన కాట్ ఒక రేటు, ఇట్లా అన్ని ఇందాక నేను చెప్పాను కదా రీడింగ్ టేబుల్ ఒక రేటు, అట్లాగా ప్రతి ఒక్క దానికి కాస్ట్ సపరేట్ సపరేట్ కాస్ట్ ఉంటుందన్నమాట. ఓవరాల్గా మనం అన్ని క్యాలిక్యులేట్ చేసేసుకొని మనం బెడ్రూమ్ ఇట్లా తీసుకోవాలి అని ఒక ఐడియా వస్తుందన్నమాట. సో ఇక్కడ వైపు అన్ని కూడా ల్యాంప్స్ ఉన్నాయన్నమాట. ల్యాంప్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అట్లా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇది ఇంకొక బాల్కనీ అన్నమాట. నేను ఇందాక చూపించాను కదా, అదొక మోడల్, ఇదొక మోడల్ అన్నమాట. ఇక్కడైతే ఎక్కువ ప్లాంట్స్ పెట్టారు. ఒకటే ఒక టేబుల్ లాగా వేసేసారనమాట. అబ్బా ఇట్లా కూర్చొని ఈవినింగ్ టైమ్స్ కూర్చుంటే మార్నింగ్ టైమ్స్ ఎంత బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. సో ఇటు సైడ్ ఇంకా అన్ని డిస్ప్లే అన్నమాట. మనకి మొక్కలు అవన్నీ కూడా డిస్ప్లే ఉంటాయి. ఇక్కడ అన్ని ఫ్రేమ్స్ అన్నమాట. ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క కాస్ట్ లో అట్లా ఉన్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఎట్లా డిజైన్ చేసుకోవాలి అనేది కూడా మనకి డిస్ప్లే ఉంటుంది. తర్వాత మనం ఇటు పక్కకు వస్తే మనకి ఇంకా అన్ని ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా అన్నీ ఉంటాయి అన్నమాట. టీవీ కానీ, ఓవెన్స్ కానీ, ఇట్లాంటివన్నీ, మిక్సీ గ్రైండర్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. వాటితో పాటు మనకి ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ప్లాస్టిక్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. సో కావాలంటే కూడా తీసేసుకోవచ్చు అన్నమాట. ఇటు పక్కనంతా కూడా బాత్రూమ్ డిజైన్స్ చేసి పెట్టారనమాట, ఎట్లా పెట్టుకోవాలి అనేది. ఇటు పక్కనంతా కూడా పెద్ద పెద్ద మనకి బాక్సెస్ ఉంటాయి కదా, స్టోరేజ్ అంటే కిచెన్లో వాడుకోవడానికి కానీ లేదంటే బట్టలు పెట్టుకోవడానికి స్టోరేజెస్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొన్ని కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. నేనైతే కొన్ని తీసుకున్నాను. లాస్ట్ టైం వెళ్ళిన బెడ్షీట్ ఒక్కటే తీసుకున్నాను నేను, ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. సో కొన్ని తీసుకుందామనేసి వచ్చానన్నమాట. పేపర్ నాప్కిన్స్ కానీ ఇట్లాంటివన్నీ 1+1 అట్లా చాలా బాగుంటాయి అన్నమాట. సో కావాలని కొన్ని తీసుకున్నాను. చూసారా ఇక్కడ కిచెన్ ఎంత బాగా సెట్ చేసి పెట్టేశారు. స్టవ్ పెట్టేశారు, దాని మీద ప్యాన్ అండ్ కుక్కర్ అవన్నీ కూడా పెట్టారు. ఇది 86,299 అంట. కిచెన్ అంటే అంతా కాదు, ఒక్కొక్కటి ఒక ప్రైజ్ అని చెప్పాను కదా అట్లాగా. పక్కనేమో షింకు, అంటే కిచెన్ ఇట్లా పెట్టుకోవాలి అని ఒక ఐడియా కోసం అన్నమాట. సో ఇక్కడ అంతా కూడా మనకి స్పూన్స్ ఇవన్నీ కూడా డిస్ప్లేలో పెట్టారు, ఫోర్క్స్ అవన్నీ. ఇప్పుడు డైనింగ్ టేబుల్ ఏరియా దగ్గరకు వచ్చేసాం. డైనింగ్ టేబుల్ చూసారా ఎంత బాగా అరేంజ్ చేసి పెట్టారో, నీట్గా దాని మీద ప్లేట్స్ అవన్నీ పెట్టి పెట్టారనమాట. సో ఫ్రిడ్జ్ అవన్నీ కూడా పెట్టేశారు. ఇది ఇంకొక కిచెన్ అన్నమాట. ఇందాక చూసిన కిచెన్ వేరే కదా, ఇది ఇంకొక కిచెన్ అన్నమాట. అట్లా ఉన్నవే డిజైన్స్ డిజైన్స్ వేరే వేరేగా పెట్టారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో పెట్టారని చెప్పాను కదా, అట్లాగనమాట. కొంతమంది మనం కిచెన్లో ఫ్రిడ్జ్ కూడా పెట్టుకుంటాం కదా, అట్లా అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి ఒక్కొక్కటి, అన్ని వెరైటీస్ అన్నీ బాగున్నాయి అన్నమాట.
పక్కన చూసారా, వాల్కి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఎంత బాగా పెట్టారు. మనకి ఎక్కడైనా హాల్లో కానీ బాల్కనీలో అట్లా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కదా. సో ఈ పక్కనంతా కూడా పిల్లల ఏరియా అన్నమాట. పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఇటు పక్కన ఉన్నాయి. సో మనం కిందికి వచ్చామంటే కింద మొత్తం కూడా మనకి కిచెన్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనకి రెస్టారెంట్ ఉంటుంది, ప్లస్ కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మొత్తం ఇక్కడే దొరుకుతాయి. మనకి ఏం కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే మనకి బౌల్స్ కానీ, కుక్కర్లు కానీ, ప్యాన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ పర్చేజ్ చేసేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కొన్ని కిచెన్ ఐటమ్స్ అవసరమైనవి మాత్రమే తీసుకున్నాను. ఏవేవి అవసరమో అవి మాత్రమే తీసుకున్నాను. పోయినసారి నేను బెడ్షీట్స్ ఒక్కటే తీసుకున్నాను కదా, సో అందుకని పోయినసారి ఎక్కువ తిరగలేదన్నమాట ఐకియాలో. సో ఈసారి నిదానంగా ఉండి కావాల్సినవన్నీ తీసుకుని, గాజు గ్లాసులు చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. వర్త్ కూడా నాకు ఎక్కువ కాస్ట్ అని అనిపించలేదన్నమాట. ఇంత పెట్టచ్చు అని అనిపించింది ఇక్కడ ఐకియాలో అయితే. సో ఇటు పక్కనంతా కూడా ఇవన్నీ బెడ్షీట్స్, కర్టన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లో కవర్స్, పిల్లోస్. మళ్ళీ ఈ సైడ్ అంతా కూడా ఒక సైడ్ అంతా కూడా ల్యాంప్స్ ఉన్నాయన్నమాట. ల్యాంప్స్ కూడా ఎన్నెన్ని డిజైన్స్ ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయన్నమాట. సో మనకు కావాల్సిన మోడల్ తీసుకోవచ్చు అనమాట. ఇటు పక్కనేమో మనకి ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఉన్నాయి, రియల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ప్లాంట్స్లలో మనీ ప్లాంట్ అని అట్లా చాలా బాగున్నాయన్నమాట. అసలు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే నాకు రియల్ ప్లాంట్స్ లాగే అనిపించాయి అనమాట, అంత బాగున్నాయి. సో ఇక్కడ అంతా కూడా బిల్లింగ్ అన్నమాట, బిల్లింగ్ ఏరియా అన్నమాట. మొత్తం మనం తీసుకున్నవన్నీ కూడా ఇక్కడ మనకి కంప్యూటర్లోనే అంతా బిల్లింగ్ వేస్తారనమాట. మేము తీసుకున్నవి కూడా ఇక్కడ కట్టేసి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ మేము 2.5-3 అవర్స్ ఉన్నాము ఐకియాలోనే. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇంకా మేము కావాల్సిన వరకే వెళ్ళి చూసామన్నమాట. అప్పటికే నైట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలా అనేసి బయటకు వచ్చేసాము. లోపలికి వెళ్ళేటప్పుడు వెలుతురులో ఉన్నప్పుడు వెళ్ళాము, బయటకు వచ్చేసేటప్పటికి చీకటిగా వచ్చేసాము. అంత టైం పడుతుంది మనకు లోపలంతా చూడాలంటే. చూసారు కదా నైట్ వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా సిటీ అయితే. ఇట్లా నైట్ టైమ్స్ లైటింగ్ వేసి బిల్డింగ్స్లలో స్ట్రీట్ లైట్స్ వేసి ఇవన్నీ చాలా బాగుంది చూడడానికైతే. సో ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి వెళ్ళిపోవడానికి. అలసిపోయాం కదా, తిరిగి తిరిగి అలసిపోయామన్నమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే ఇంకా. అంటే ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి పెట్టానన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.